Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 11, 12 వచనాలు. యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణచివేయును. నైలు నది యొక్క లోతైన స్థలములను ఆయన ఎండజేయును. అష్షూరీయుల అతిశయాస్పదము కొట్టివేయబడును. ఐగుప్తీయులు రాజదండమును పోగొట్టుకొందురు. నేను వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును. ఆయన నామమును స్మరించుచు వారు వ్యవహరింతురు. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు ఒక గొప్ప వాగ్దానమును ఇస్తూ ఉన్నారు. దుఃఖ సముద్రము, సంతోష సముద్రము లేదు. ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితములో ఏ దుఃఖ సముద్రములో పడిపోయి ఉన్నావో, ఏ దుఃఖములో నీ జీవితము కొనసాగుతూ ఉందో, ఆ దుఃఖ సముద్రమును నేను దాటించబోచు ఉన్నాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఎవరైతే శత్రువులు మీ మీద అధికారము చలాయించారో వారందరి అధికారమును తొలగిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మిమ్మల్ని హింసించారు కాబట్టి, మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి, మిమ్మల్ని నలగొట్టారు కాబట్టి, మీరు డెవలప్మెంట్ కాకుండా ఆపివేశారు కాబట్టి వారి అధికారమును నేను తొలగిస్తాను అని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ వాగ్దానం ఇచ్చి తన ప్రజలకి బలమును అనుగ్రహిస్తాను అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బలమును మీరు పొందుకొని ప్రభువైన యేసునందు విశ్వాసముంచి ఇది మొదలుకొని జాగ్రత్తగా వ్యవహరించవలెను. ప్రభువుకి మహిమకరముగా వ్యవహరించవలెను. ప్రభువుకి ఘనతకరముగా మీ జీవితములను వ్యవహరించినట్లయితే ఆయన ఈ దుఃఖ సముద్రమును దాటింపచేసి ఏదైతే నదులు మిమ్మల్ని ముంచాలని చూస్తూ ఉన్నాయో, ఏదైతే అగాధములు మిమ్మల్ని ముంచాలని చూస్తూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎండగడతాను అంటున్నాడు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాటన్నిటినీ ఎండగట్టి మిమ్ములను ఆశీర్వదించి బలముతో నింపుతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మొదలుకొని మీ దుఃఖమును మర్చిపోండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సంతోషముగా ప్రభువులో ఆనందిస్తూ ముందుకి బలముగా కొనసాగండి. ఆ దుఃఖ సముద్రములో నుంచి బయటకు మిమ్మల్ని తీసుకుని వచ్చి సంతోషముతో సమాధానముతో నేను మిమ్మల్ని నింపుతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తూ ఉన్నారు. బలపరుస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీరు మంచిగా వ్యవహరించి, పరిశుద్ధముగా, నీతిగా వ్యవహరించి, తెలివిగా వ్యవహరించి, ప్రేమగా వ్యవహరించి దేవునికి మహిమకరముగా ఈ దినం మొదలుకొని జీవించమని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఆ దుఃఖ సముద్రం ఈరోజు దాటునట్లుగా, ప్రభు మిమ్మల్ని దీవించినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ దుఃఖ సముద్రములో మునిగిపోయి ఉన్నారో ప్రభువా, అయ్యా తీర్చలేనటువంటి వేదన, తీర్చలేనటువంటి బాధ, శోధనలో ఉన్నారేమో నాయన, మీరే మీ బిడ్డలతో మాట్లాడినందులకై వందనాలు. అయా ప్రభువా, ఆ దుఃఖము నుంచి విడుదల కలిగించుదురుగాక. అయ్యా, ఎవరైతే బిడ్డల మీద అధికారము చలామణి చేస్తూ అణగద్రొక్కుతూ ఉన్నారో అధికారమును ఆయన పోగొట్టి మీ బిడ్డలను బలపరచుదురుగాక, బలముతో నింపుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలు ఇది మొదలుకొని చక్కగా వ్యవహరించుటకు సహాయము చేయమని, అయా ఆత్మలోనైనా స్థిరమైన మనస్సును మీ పట్ల భయభక్తులను దయచేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని, గొప్ప కార్యములు మీ బిడ్డల ద్వారా జరిగించుకొనమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా బలపరచమని, దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.